డాన్స్ కాదు, రండి ఇలాగ ఒకసారి. మమ్మీతో డాన్స్ చేపిస్తానా? మమ్మీతో డాన్స్ చేపిస్తానే నేను. ఒక్కసారి రండి ఇలాగా రైట్. అండ్ ఒక్కసారి కన్నా మేడమ్స్ ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి అందరు కూడా. మేడం గారు మీరు ఇక్కడికి వెళ్ళిపోండి ఇక్కడ. ఓకే మేడం గారు కొంచెం ఇలా రండి ఫ్రీగా, విడివిడిగా. డాన్స్ అనుకుంటున్నారు మీరు, డాన్స్లు అయితే కాదండి, డాన్స్లు ఏం చేయించను. మేడం గారు ఒకసారి లేరండి మీరు, ఇలాగ ఫ్రీగా విడివిడిగా ఉండండి. ఓకే మేడం గారు మీరు ఈ సైడ్ రావాలి, మీ 2 నెంబర్స్ ఇలా రావాలి. ఓకే కొంచెం మీరు ఇలా జరగండి. ఇప్పుడు మీకు కబడ్డీ పోటీ, గేమ్ అయితే కాదు, డ్యాన్స్ అయితే కాదు. ఓకే సో ముందుగా మీకు అందరు కూడా శుభ మధ్యాహ్నం, మీకు అందరు కూడా వెరీ గుడ్ ఆఫ్టర్నూన్. అండ్ అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఓకే సో ముందుగా మేడం గారు మీ పేరు? మాధవి గారు. ఎక్కడి నుంచి వచ్చారు మ్యామ్? కామారెడ్డి. మీరు ఏం చేస్తుంటారు? ఓ అమ్మో, ఇంజనీర్ అంట మేడం గారు. మేడం గారు మీ పేరు? అనురాధ మేడం గారు. సార్ గారు మంచి బాహుబలి మసాజ్ నాకు బాగుందా? ఇంటికెళ్ళి పెనాలు గినాలు మొత్తం చెప్పేసాను. ఓకే మేడం గారు మీ పేరు? లక్ష్మీదేవి గారు. లక్ష్మీ గారు పక్క పక్కన నిలబడ్డారు, చెప్పుకొని నిలబడ్డారా? ఓకే మేడం గారు మీ పేరు? ఏ ముగ్గురు మీరు చెప్పుకొని నిలబడ్డారు అని కొంపతీసి కాదు కదా మీ పేరు? ఓకే మేడం గారు. నాగమణి గారు, కరుణ గారు, లలిత గారు, అర్చన గారు, రేవతి గారు, సుష్మ గారు, శశి గారు, పద్మ గారు. ఏం ఓ సారీ. ఓకే మనకి క్వశ్చన్స్ అంటూ డ్యాన్స్ అంటే ఏం కాదండి, రోజు ఇంట్లో వంటలు చేస్తుంటాం కదా, అలాగే మన బోట్లో కూడా వెరైటీకి ఒక వంట చేద్దాం. ఆ వంట ఎలాగుంటుందంటే ముందుగా మీ ఫేవరెట్ కర్రీ చెప్పాలి, అది వెజ్ అయినా నాన్ వెజ్ అయినా. సో ఇక్కడ స్టార్ట్ చేద్దాం పద్మ గారు. అండ్ మీకు ఇష్టమైన కర్రీ ఏంటి? వెజ్ అయినా నాన్ వెజ్ చెప్పొచ్చు, నో ప్రాబ్లం. పన్నీర్, ఉత్తు పప్పు, ప్యూర్ వెజిటేరియన్. బంగాళదుంప ఉందా? ఓకే మేడం గారు మీకు మ్యాంగో, ఇంకా ఉగాది రాలేదు, ఇంకా టైం ఉంది. సాంబార్, బెండకాయ పులుసు, బెండకాయ ఎప్పుడు మేడం గారు మీకు? ఆలు ఫ్రై, పప్పు, చికెన్ ఫ్రై, ముద్దపప్పు. ఓకే అమ్మో నా లక్ష్మి గారు. ఓకే మేడం గారు మీకు ఆ మటన్లో తలకాయ మాస కాళ్ళ ఏం లేవు, ఒత్తి మటనే. ఓకే మేడం గారు కైమా, కైమైనా? ఓకే దాని మీద తగ్గేదేలే. మీకు ఇష్టమైన కూర ఏంటి? టమాటా పప్పు. సార్ గారికి అదే. సాయంత్రం అయితే జయబాలయ్య అలాంటి ఏం లేవా? తినడం కాదు, జయబాలయ్య అంటే మా వాళ్ళకి అక్కడ వెనకాల వాళ్ళకి అర్థమైపోయింది. ఓకే ఓకే మేడం గారు మీకు ఇష్టమైన కర్రీ ఏంటి? కాజీ పన్నీర్. అండ్ సార్ గారికి ఫిష్. గోదల దొకేరా? ఎన్ని కేజీలు కావాలి చెప్పండి. ఓకే ఇప్పుడు మీరందరూ కూడా ఫేవరెట్ కర్రీ చెప్పారు కదా, అలాగే ఇప్పుడు వెరైటీగా ఒక ప్రోగ్రామ్ ఉంటుంది. మీరు అందరూ కూడా డాన్స్ అనుకుంటున్నారా? కానీ ఇది డాన్స్ ప్రోగ్రామే. రోజు ఇంట్లో వంటలు చేసినట్లు మనం వ్యాస్ గా మన చేతి మేము గెరెట్లు చేయమని రైట్ హ్యాండ్ అందరూ ఒక్కసారి ఇలా పెట్టండి. ఒకసారి తిప్పేస్తారు, ఇరగదీసేద్దాం. ఒకసారి గెరెట్లు లాగా ఒకసారి ఇలా పెట్టండి. స్పూన్స్ ఇలా పట్టుకోండి. ఒకసారి ఇలా తిప్పండి ఒకసారి.
తన రెండు గాజులు అమ్ముకోవాల్సి వచ్చింది.
మా వాడు దొంగండి. ఓకే, సో మావోడు వంటల్లో బాగా ఎక్స్పర్ట్ అండి. మావోడు వంటల్లో బాగా ఎక్స్పర్ట్. ఇంట్లో 3 డేస్ ఇతనే చేస్తుంటాడు. ఉప్పు కారం ఏమి ఉండవు, డైరెక్ట్గా వండేస్తుంటాడు. Okay, take the position. 1 2 3. Audience ఒకసారి ఇలాగా హ్యాండ్ స్లోగా తిప్పండి. ఆ ఫ్రంట్కి అక్కడికి వెళ్ళి మీకు ఇలాగా పప్పు కొంచెం గట్టిగా.
పట్టు చీరనే కట్టుకున్నా, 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 టిక్కీ బొట్టే పెట్టుకున్నా, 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 నడుముకు వడ్డాణం చుట్టుకున్నా, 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 దిష్టి సుట్టనే దిద్దుకున్నా, దిద్దుకున్నా, దిద్దుకున్నా. పెళ్లి కూతురు వస్తావురో, నువ్వు యాడంగా వస్తావురో, చెయ్యి నీ చేతికిస్తాను రో, అడుగు నీ అడుగులేస్తాను రో, నేను మెచ్చి నన్నే మెచ్చేటోడా ఇట్టే వస్తాడా నీ వెంట. ఈ బుల్లెట్ బండకి వచ్చే తప్ప గుడు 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 గుడుగని అందాల ఉయ్యాలే చూపిస్తాడు. గుడు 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 గుడుగని అందాల ఉయ్యాలే చూపిత్తప్ప చిక్కు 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 బుక్కని. చెరువు కట్ట పొంటి చేమంతి వనం, బంతి వనం, చేమంతి వనం, చేమంతులు తెంపి దండ అల్లుకున్నా, అల్లుకున్నా, అల్లుకున్నా. మా ఊరు వారం జున్న మల్లెవనం, మల్లెవనం, మూల మల్లెవనం, మా మల్లెలు తెంపి బొల్ల నింపుకున్నా, నింపుకున్నా, నింపుకున్నా. నన్నేలుకున్నావు రో, దండ మెల్లోన వేస్తాను రో, నేను నీ ఏలు పట్టుకొని మల్లె జల్లోన ఎడతాను రో. మంచి మర్యాదలు తెలిసిన దాన్ని, మట్టి మనుషుల్లోన పెరిగిన దాన్ని. ఈ బుల్లెట్ బండకి వచ్చే తప్ప గుడు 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 గుడుగని అందాల దునియానే చూపి తప్ప చిక్కు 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 బుక్కని. బుల్లెట్ బండకి వచ్చే తప్ప గుడు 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 గుడుగని అందాల దునియానే చూపి తప్ప చిక్కు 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 బుక్కని.
ఎక్కడ మాడిపోయిన వాసన.